Congress party అధికారం ఉన్న రోజులు మీకు మహిళలకు ఆర్టీసీ ఫ్రీ మెట్రో తెస్తామా. నేను ఓడిపోయినాను కాకుండా నేను ఓడిపోయినా మెట్రో తెస్తా. మెట్రో ఇక్కడ నుంచి ముద్రానికి మెట్రో పోతుంది, తెస్తా. కాంగ్రెస్ పార్టీ ఉన్నంత కాలం ఈ పథకాలు బ్రహ్మాండంగా నడుస్తాయి. బస్సు ఫ్రీగా టికెట్ లేదా? నమస్తే నమస్తే. ఏం కండక్టర్ సాబ్ రాయ్ కదా మాట్లాడు అట్లానా? ఓ మెదక్ డిపోదా? మెదక్ డిపోదా? ఎంతమంది ఉన్నారు ఇప్పుడు లేడీస్ దీంట్లో?
ఇప్పటికి నలభై ఐదు ముప్పై ఐదు మంది.
ఎంత? నలభై ఐదు మందా? నలభై ఐదు మందికి ఫ్రీగానేనా ఇప్పుడు? Very good. ఏమ్మా ఎట్లా అనిపిస్తున్నది ఇప్పుడు? ఏమ్మా ట్రిప్పులు కొడతారు డైలీ? డైలీ అంటే అప్ అండ్ డౌన్ లో ఎంతమంది మహిళలు ఎక్కుతారు బస్సులో?
Forty five forty five
అంటే లేదు, ఒక్కొక్క ట్రిప్ లో
టూ ట్రిప్లో అయితే సుమారుగా వంద మంది.
మొత్తంగా నువ్వు ఒక్క రోజులో రోజు బస్ ప్రయాణం చేస్తావు కదా, ఎంతమంది ఆడవాళ్ళు ఉంటారు నువ్వు మొత్తం డైలీలో బస్సులో?
ఉంటారు రెండు వందల దాకా.
రెండు వందల మంది మహిళలు ఆ బస్సులో ప్రయాణం చేస్తుంటారు. మహిళలు, జెంట్స్ చేస్తుంటారు. రెండు వందల మంది మహిళలు నీ నీ ఒక్క బస్సులో ప్రయాణం చేస్తుంటారు. ఆ అంతమంది రోజు ఫ్రీగా ఫ్రీ ప్రయాణం నడుస్తుంటది.